మన కౌటిల్య అర్థశాస్త్రంలో రెండో అధికారంలో అధ్యాయం 22లో ప్రకరణ 39 గురించి తెలుసుకుందాం. మిగులు శుల్క వ్యవహారం. గ్రామములందు ఉత్పత్తి అయినవి, నగరంలో ఉత్పత్తి అయినవి, విదేశంలో ఉత్పత్తి అయినవి అని సరుకులు మూడు విధములు. బయటకు వెళ్ళిపోవట వానిపై, లోపలికి వచ్చే వానిపై శుల్కము విధించవలెను. లోపలికి వచ్చే వానిపై శుల్కము మూల్యములో ఐదో వంతు. పుష్పములు, ఫలములు, కూరగాయలు, కాయగూరలు, కందమూలములు, ద్రాక్ష మొదలగు తీగజాతి పండ్లు, విత్తనములు, ఎండిన చేపలు, ఎండిన మాంసము వీటిపైన ఆరో వంతు శుల్కం తీసుకోవలెను. శంఖములు, వజ్రములు, మణులు, ముత్యముల హారములు, పగడములు హారములు వీటి విషయమున చేసిన పని చేయుటకు పట్టిన కాలము, వేతనములు, ఫలితము ఉన్న వాటిని ఆధారము చేసుకొని నిపుణుల చేత ఖరీదును కట్టించవలెను. క్షామములు, దుఃఖములు, పట్టునూలు, కవచములు, హరితాళము, మాశిల, అంజనము, ఇంగిలికము, వివిధములగు లోహములను, ధాతువులు, చందనము, ఆగురు కటవులు, కిన్మిములు, తక్కువ జాతి వస్తువులు, చర్మములు, దంతములు, అస్త్రములు, ఆభరణములు, పట్టు వస్త్రములు, మేకల నుండి పొట్టేళ్ళ నుండి ఉత్పత్తి అయిన సామాగ్రి వీటిపై శుల్కము 10వ వంతు, 15వ వంతు. వస్తువులను చతుష్పాదములు, ద్విపాదులు, నూలు, పత్తి, పరిమళ ద్రవ్యములు, ఔషధములు, కట్టెలు, వెదుళ్ళు, నారలు, చర్మముల వస్తువులను, కుండలు, ధాన్యములు, నూనెలు, క్షారములు, లవణములు, మద్యములు, పక్వాన్నము మొదలైన వాటిని పైన శుల్కము 20వ వంతు, 25వ వంతు. ద్వారా దేశములను శుల్కము 5వ వంతు లేదా దేశమునకు లభించును ఉపకారమును బట్టి ఇందులో అనుగ్రహమును చూపించవచ్చును. ఏ వస్తువును గాని ఉత్పత్తి అయిన చోట విక్రయించరాదు. గనుల వద్ద నుండి ధాతు పుణ్యములను తీసుకుని పోవారిపై దండము 600 పణములు. పువ్వులతో తోటల నుండి పువ్వులను, పండ్ల తోట నుండి పండ్లను కొనువారిపై దండం 54 పణములు. కాయగూరలతో నుండి కాయగూరలను, కందములను కొనువారిపైన దండము 51 30 పావు వంతు పణములు. పొలం నుండి సస్యములను కొనువారిపై దండము 53 పణములు.
వ్యవసాయములకై దండము ఒక పణము లేక ఒకటింబాతిక పణము. ఈ విధముగా అతడు దేశాచారాలను ఆయా జాతుల ఆచారములను అనుసరించి కొత్త సరుకులను పైనను పాత సరుకుల పైనను శుల్కమును విధించి నేరమును అనుసరించి దండమును వసూలు చేయవలెను. ఇది అధ్యక్ష ప్రచారం రెండవ అధికరణమునందు శుల్క వ్యవహారం అనే 22వ అధ్యాయం.